పంచాయతీ పోరుకు నగారా మోగింది. డిసెంబర్ 14న రెండో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. 30 మంది రెండో విడత ఎన్నికలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇక తెలంగాణ పంచాయతీ ఎన్నికలు గ్రామీణ ఓటర్లను బేస్ చేసుకుని జరుగుతూ ఉంటాయి. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు అన్నదానికి సంబంధించి పార్టీలు కూడా, ముఖ్యంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వ నిధులు అన్నీ కూడా గ్రామాల అభివృద్ధితోనే సాధ్యమంటూ కూడా ప్రచారం చేసేందుకు సన్నద్ధమవుతోంది. ఇక అధికార కాంగ్రెస్ కూడా మంత్రులు అలాగే జిల్లా ఇన్ఛార్జీలకు కూడా బాధ్యతలు అప్పగించింది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. మొత్తంగా 3 విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మా స్పెషల్ కరస్పాండెంట్ చారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చారి, అధికార కాంగ్రెస్ ఇనుమడించిన ఉత్సాహంలో ఉంది జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపుతో. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీల పరంగానే కాదు, ఇటు మంత్రులకు అలాగే జిల్లా ఇన్ఛార్జీలకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎలాంటి యాక్షన్ ప్లానింగ్ తో వెళ్ళబోతోంది?
రైట్, స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోవడానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ సంసిద్ధమైంది. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ ఇప్పటికే పార్టీ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేశారు. కొత్తగా జిల్లా అధ్యక్షుల్ని కూడా నియమించారు. అయితే కొత్త జిల్లా అధ్యక్షుల సంగతి ఎలా ఉన్నా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని అంతా కూడా ఇప్పటికే అలర్ట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జి మంత్రులందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ప్రతి ఇన్ఛార్జి మంత్రి కూడా ఆ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి, ఎమ్మెల్యేలు నియోజకవర్గాల వారీగా వాళ్ళందరితో సమన్వయం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఎలాంటి వివాదాలు చోటు చేసుకోకుండా అభ్యర్థుల ఎంపికను చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అభ్యర్థుల ఎంపిక పార్టీ పరంగా ఉండదు, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కాబట్టి పార్టీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థి ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులని రంగంలోకి దించి వాళ్ళని గెలిపించాలనేటువంటి అంశంతో ప్రభుత్వం అటు పార్టీ కూడా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పార్టీ తరఫున 42% బీసీలకు టికెట్లు ఇవ్వాలని నిర్ణయం చేశారు. అటు పార్టీ కూడా ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది కాబట్టి 42% బీసీ అభ్యర్థులనే రంగంలోకి దించాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఇక రాజకీయంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కాన్ఫిడెంట్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో మెజార్టీ సీట్లను సాధిస్తామనేటువంటి ధీమాతో ఉంది. తాజాగా వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు ఇవ్వడము, అలాగే ప్రతి మహిళకి ఇందిరమ్మ చీరని అందేలాగా చూడడం, ఇలాంటివన్నీ కూడా ఇప్పటికే గ్రౌండ్ చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా తమకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అంచనా. ఇప్పటికే గ్రామాల్లో చాలా ఏండ్లుగా తెల్ల రేషన్ కార్డు కావచ్చు, తెల్ల రేషన్ కార్డు కోసం చూసినటువంటి ఎంతోమంది లబ్ధిదారులకు ఇప్పటికీ తెల్ల రేషన్ కార్డులు అందాయి. వాటితో పాటుగా సన్న బియ్యాన్ని కూడా రేషన్ షాపుల ద్వారా అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తమకు కలిసొచ్చేటువంటి అంశాలుగా భావిస్తుంది. వీటన్నిటిని విస్తృతంగా ప్రచారం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఎమ్మెల్యేలకు, పార్టీ నాయకత్వానికి కూడా దిశానిర్దేశం చేశారు. ఇన్ఛార్జి మంత్రులకు పూర్తి స్థాయిలో బాధ్యతలు ఇచ్చినటువంటి నేపథ్యంలో అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రి దగ్గరే ఉంటాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యతలన్నింటినీ కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రులకే సీఎం రేవంత్ రెడ్డి అప్పచెప్పారు. ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ ప్రచారంలో పెట్టి వాటి ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం, స్థానిక సంస్థల్లో మెజార్టీ సీట్లను సాధించాలని ఇప్పటికే దిశానిర్దేశం కూడా చేశారు.
All right Chari, thanks for live.